Hi friends, welcome to the my channel. ఈరోజు మనం రిఫ్రిజిరేటర్లో ఏ ఆహారం పెట్టకూడదో ఇప్పుడు చూద్దాము. సబ్జెక్టులకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లా వచ్చే చూస్తాము. ఈ కాలంలో రిఫ్రిజిరేటర్ని ఒక చిన్న కోల్డ్ స్టోర్గా చూస్తున్నారు. ప్రతి నిత్య అవసరము కూడా కోల్డ్ స్టోర్ లాగా రిఫ్రిజిరేటర్లో పెడుతున్నారు. దీనివల్ల అనవసరమైన ఫ్రూట్స్ని, ఆహార పదార్థాలను పెట్టి మన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటున్నాము. రిఫ్రిజిరేటర్లో పెట్టని ఆహార పదార్థాలు చూద్దాము. ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, తేనె, నెయ్యి, యాపిల్, గ్రేప్స్, ఫ్రూట్స్, స్ట్రాబెర్రీస్, పచ్చళ్ళు, గుడ్లు, ఉల్లిపాయ కోసిన ముక్కలు, ఎల్లిగడ్డలు, ఎల్లిపాయలు, బన్ను, కేక్స్, క్రీమ్స్ ఇలాంటివన్నీ రిఫ్రిజిరేటర్లో పెట్టకూడదు. వీటి వల్ల మన ఆరోగ్యానికి బదులు అనారోగ్యం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎగ్గు పెట్టినచో రిఫ్రిజిరేటర్లో 24 అవర్స్లోనే వాడుకోవాలి. 24 అవర్స్ కంటే ఎక్కువగా ఉంటే అందులో ప్రోటీన్కి బదులుగా బ్యాక్టీరియా చేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉల్లిగడ్డలో కూడా ఫ్రిడ్జ్లో పెట్టినచో అది మొలకెత్తి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆలుగడ్డలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, న్యాచురల్గానే వాడుకోవాలి. బనానా కూడా రిఫ్రిజిరేటర్లో పెట్టకూడదు, న్యాచురల్గానే తినాలి. ఇవి మనకు ఫ్రూట్స్ కానీ నిత్యావసరం కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆరోగ్యానికి బలం వల్ల అనారోగ్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రకృతి సహజమైన తేనెను కూడా ఫ్రిడ్జ్లో పెడతారు, అది గడ్డ కట్టే అవకాశం ఉంటుంది. బయటి వాతావరణంలో ఉంచడం వల్ల సంవత్సరమైన 2 సంవత్సరాలైన వాటి ప్రోటీన్స్ పోయే అవకాశం ఉండదు. కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల దాని ప్రోటీన్స్ బదులుగా మనకు నష్టం ఎక్కువ ఆటే పరిస్థితి ఏర్పడుతుంది. యాపిల్స్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల, బయట పెట్టడం వల్ల ఇలా మారిపోతుందండి, తొందర చెడిపోయే అవకాశం ఉంది. అల్లం పేస్ట్లో కూడా బూజు వచ్చే అవకాశం ఉంది, ఫంగస్ ఏర్పడుతుంది. ఫ్రిడ్జ్లో బన్ను పెట్టడం వల్ల దానిపైన ఫంగస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఒకసారి శ్రద్ధతో వహిస్తే చూస్తే దానిపైన బూజు వచ్చే అవకాశం ఉంది. కావున బన్ను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. కేకు కూడా 24 అవర్స్ కంటే ఎక్కువ ఫ్రిడ్జ్లో ఉంచరాదు. చెరుకు రసము మనము బండి దగ్గరికి వెళ్ళి చెరుకు రసము తీసుకొని కవర్లో తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడుతుంటాము. అది మాత్రం చాలా పొరపాటు. బండి వద్దనే చెరుకు రసం తీసుకొని అప్పటిదప్పుడే న్యాచురల్గా తాగడం బెటరు. చెరుకు రసం తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి తాగడం వల్ల ఆరోగ్యానికి బదులుగా అనారోగ్యం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా ఫ్రిడ్జ్లో ఏమేమి వస్తువులు పెట్టకూడదో. అందువల్ల మనం జాగ్రత్త వహించి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. Thank you for watching. Bye.